హాయ్, మనం ఈ వీడియోలో EHS కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఆన్లైన్లో అనేది ఒకసారి చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ అయితే నేను EHS కార్డ్ ఎలా లింక్ డౌన్లోడ్ చేసుకోవాలనేది లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఆ లింక్లో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఎంటర్ మీ హెచ్ఆర్ఎంఎస్ యూజర్ ఐడి అంటే హెచ్ఆర్ఎంఎస్ ఎంప్లాయీస్ హెచ్ఆర్ఎంఎస్ ఐడి అయితే టైప్ చేయాల్సి వస్తుందండి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీ హెచ్ఆర్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత గో అని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఓటీపీ అనేది సెండ్ అవుతుంది. ఆ ఓటీపీ అనేది మీరు దేనికైతే మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ లింక్ ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ ఫోన్ నెంబర్ మార్చాలి అనుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి కూడా మార్చుకోవడానికి ఇక్కడ మీకు ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి అక్కడ మీరు క్లిక్ here అని క్లిక్ చేయగానే అక్కడ మార్చుకోవచ్చు. అలాగే మీకు ఏమన్నా గ్రీవియన్సెస్ ఉంటే అవి కూడా కింద ఇచ్చిన నెంబర్కి అలాగే మెయిల్ ఐడికి కూడా మీరు ఏమైనా ఉంటే సెండ్ చేయొచ్చు. సో మీకు వచ్చిన ఓటీపీ ఏదైతే వచ్చిందో అది ఇక్కడ ఎంటర్ చేయగానే మీకు మొత్తం ఎంతమంది ఉన్నారో మీ రిలేషన్ అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా EHS కార్డ్స్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో అందులో మీరు వెళ్ళి ఏదర్ ఇంగ్లీష్ are Telugu ఎందులో అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు. సో అది మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు అయితే ఇది అప్డేటెడ్ EHS కార్డు కాబట్టి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్, సో అది మీకు ఇది అప్డేటెడ్ కాబట్టి ఈ డౌన్లోడ్ చేసుకుని మీరు యూస్ చేసుకోవచ్చు. Thank you.